తెలుగులో తొలి చిత్రమే అత్యంత ప్రతిష్టాత్మకం. కానీ ఏం లాభం, తొలి సినిమా తర్వాత ఆశించిన స్థాయిలో అవకాశాలు రాలేదామెకి. అంతే, తెలుగులో రెండో సినిమా చేశాక తెలుగు సినిమాలకి గుడ్ బై చెప్పేసింది. బాలీవుడ్లో ఒకటి అరా సినిమాలు చేసిన ఆ బ్యూటీ అక్కడా పెద్దగా వర్కౌట్ కాకపోవడంతో డీలా పడింది. ఇంతకీ ఎవరా బ్యూటీ? ఇంకెవరు, చిరుత ఫేమ్ neha sharma. అప్పట్లో చరణ్ neha మధ్య ఏదో ఉందంటూ గాసిప్స్ రావడం, అదంతా ఉత్తదేనని తేలడం తెలిసిన విషయాలే. ఇంతకీ ఇప్పుడు neha sharma ఏం చేస్తోందట? సినిమాల సంగతేమో కానీ చెల్లెలితో కలిసి ఎంచక్కా జిమ్లో వర్కౌట్స్ చేసేస్తోంది. అందాల భామలు తమ అందాలకు మెరుగులు దిద్దుకోవటం, ఫిట్నెస్ కోసం సమయాన్ని కేటాయించటం మామూలే. అయితే శర్మ సిస్టర్స్ ఈ విషయంలో రెండాకులు ఎక్కువే చదివేశారు. వెరైటీ టెక్నిక్స్ ఫిట్నెస్లో కనిపెట్టడం, వాటిని చేసి చూపించడం అలవాటుగా పెట్టేసుకున్నారు. అటు neha sharma, ఇటు ఆమె చెల్లెలు ఈషా శర్మ ఇద్దరు సోషల్ మీడియాలో జిమ్ వర్కౌట్స్ వీడియోలని ఇంటర్నెట్లో పోస్ట్ చేస్తూ కావాల్సినంత హాట్ అపీల్ అయితే పంచుతున్నారు. ఫోటోలు చూస్తున్నారు కదా, వర్కౌట్స్ తర్వాత Neha Sharma, Isha Sharma hot and spicy avatar. ఇంతేనా సినిమా అవకాశాల కోసం ట్రై చేసేదేమన్నా ఉందా? ఆ ఒకటి అడగకూడదంతే.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.